పోసాని కృష్ణ మురళి ఎందుకు అరెస్ట్ చేసిరు ఏంటంటే, అతను రాజకీయాల నుంచి గవర్నమెంట్ పోగానే రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పినా సరే కూడా ఆయన ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, ఏ సెక్షన్ మీద అరెస్ట్ చేశారని చెప్పేసి అయితే మీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకసారి వీడియో చూసినాక మన వీడియోలోకి పోదాం.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట.
మనిషి అంటే మనిషి జన్మ ఎవడైతే పుడతాడో ఎవడైనా సరే కూడా ఇంత దారుణ దారుణమైన మాటలు ఎవడన్నా మాట్లాడతాడా? ఇంత దారుణం, ఇంత బరితెగించిన మాటలు, ఇంత ఘోరమైన మాటలు, ఇంత అడ్డదిడ్డమైన మాటలు నాకు తెలిసి మనిషి అంటాడు ఎవడు కూడా మాట్లాడడు. ఇట్లా అన్నీ సిగ్గు, అన్ని లజ్జ అన్నీ వదిలేసి రోడ్డు మీద పిచ్చి కుక్కలు తిరిగినట్టు తిరుగుతారు కదా, ఈసంటే పోసాని లాంటి పిచ్చి కుక్కలు తప్ప, వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది పిచ్చి కుక్కలు తప్ప ఎవడు ఇసంటి మాటలు మాట్లాడు మనిషి అనేటోడు. వాళ్ళు కనుక మనుషులకు పుడితే ఇసంటి మాటలు మాట్లాడరు. వాళ్ళు ఒకళ్ళ ఇంట్లోని కుటుంబ సభ్యుల గురించి వాళ్ళు రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారి మీద వంద విమర్శలు చేయనియండి, చంద్రబాబు నాయుడు గారి మీద వంద విమర్శలు చేయనియండి, నారా లోకేష్ గారి మీద వంద, కుటుంబ సభ్యులని ఇంట్లో ఉన్న లేడీస్ని రాజకీయాలకు లాగి ఇంత ఘోరత ఘోరమైన మాటలు ఎవడన్నా మాట్లాడతాడా? మనిషి జన్మెత్తినాడు అయితే నాకు తెలిసి ఎవడు మాట్లాడేసండి మాటలు. కుటుంబ సభ్యులని ఇంట్లో ఆడవాళ్ళని అగౌరవపరిచే మాటలు ఎవడు మాట్లాడినా సరే కూడా మనిషితో సమానం కానే కాదు. కుటుంబ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది ఇప్పటి దగ్గరికి. ఏ రోజన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి కానీ ఏ ఒక్కరైనా ఇట్లా ఇట్లా చెడ్డగా మాట్లాడారా? ఇంత బరితెగించి మాట్లాడతారా ఎవరన్నా సరే? ఏమి అంటే ఎవరిని చూసుకుని ఇంత ఇంత బరితెగించి మాట్లాడారు? ఎవరు చెప్తే ఇంత బరితెగించి మాట్లాడింది కృష్ణ పోసాని కృష్ణ మురళి? ఇంత బరితెగించి మాట్లాడిన వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చిండు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏంది అంటే సినిమా వాళ్ళని తిట్టమని చెప్పా, చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బాలకృష్ణ గారిని తిట్టమని చెప్పి పొజిషన్ ఇచ్చిండు ఆయనకి. ఆ వీడియో చూపించాలంటేనే సిగ్గవుతుంది నాకు నిజం, అసలు మనసు ఒప్పుకోవాలి ఆ వీడియో చూపించాలంటే. బట్ ప్రజలకు అర్థం కావాలి వీళ్ళు ఎంత నీచులని చెప్పి ఆ వీడియో మళ్ళీ ప్లే చేయాల్సి వచ్చింది. ఇంట్లో లేడీస్ గురించి ఇంత ఇంత దారుణంగా పవర్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. కనీసం పోసాని కృష్ణ మురళి గారి వాళ్ళ ఇంట్లో గురించి కూడా ఒక్క మాట మాట్లాడలేదు కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా ఇంత బరి తెగించి. అసలు ఎవరు వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా కనీసం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, ఇతర మంత్రులు కానీ ఎవరు కూడా ఇప్పటి వరకు ఏ వైఎస్ఆర్సీపీ నాయకులు కుటుంబ సభ్యుల గురించి కూడా మాట్లాడలేదు వాళ్ళు. పదవి పదవి వచ్చినా సరే కూడా, వాళ్ళకి అధికారం వచ్చినా సరే. బట్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో కొడాలి నాని, పేర్ని నాని, ఇగో ఇసంటి ఆంబోతులు, ఆడు అని అనిల్, బోరుగడ్డ అనిల్, వీళ్ళందరూ బరితెగించి ఇంటికి వచ్చి చంపేస్తా, ఇంటికి వచ్చి నరికేస్తా, ఇట్లా ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఇంత నీచమైన దిగజారు రాజకీయాలు నాకు తెలిసి ఇంకా ఏడ ఉండకపోవచ్చు, మేబీ ఏ రాష్ట్రంలో కూడా ఉండకపోవచ్చు ఇంత దిగజారుతనం.
ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు వీళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చి ప్రజలు చాలామంది పని చేశారు, వీళ్ళు కానీ గెలిచి ఉంటే ఇంకెంత దారుణం అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి అనిపిస్తుంది ఒక్కోసారి. ఆంధ్ర గురించి ఆలోచిస్తేనే అసలు ఏంద్రా నాయన ఆంధ్ర అని చెప్పి అన్న కడిగి అవుతుండే. ప్రజలు ఇవన్నీ చూసారు, ఇవన్నీ గమనించారు కాబట్టి ఏ తీర్పు ఇయ్యాలో ఆ తీర్పు ఇచ్చారు. వీడు ఇంత ఇంత ఒళ్ళు బలుపుతో మాట్లాడి, ఇంత సిగ్గు లేకుండా మాట్లాడి, ఇంత బజార్ లెక్కలా మాట్లాడి, గ గవర్నమెంట్ మారంగానే నేను రాజకీయాల నుంచి దూరం అవుతున్నా, రాజకీయాల్లో ఉండని చెప్పేసి నీతి కబుర్లు చెప్తున్నాడు. వీళ్ళని పోలీసులు అరెస్ట్ చేయడం తప్పే లేదు. నాకు తెలిసి పోలీసులు థర్డ్ డిగ్రీ థర్డ్ డిగ్రీ కాదు, ఎన్ని అయితే ఎన్ని అయితే పనిష్మెంట్ ఉన్నాయో అన్ని పనిష్మెంట్లు వేయాలి ఇలాంటి వాళ్ళకి. ఏం తప్పు లేదు. ఎందుకంటే ఇంత ఇంత దిగజారుతనంతో ఎవరు మాట్లాడతారండి? మనకు లేరా ఇంట్లో ఆడళ్ళు, అక్క చెల్లెళ్ళు, భార్య పిల్లలు, తల్లిదండ్రులు ఎవరు లేరా? ఇట్లా మాట్లాడేది ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి? ఇంత బరి తెగించి మాట్లాడతాడా? ఎంత జగన్మోహన్ రెడ్డి గారు ఫిల్మ్ చైర్మన్ పొజిషన్ ఇస్తే మాత్రం ఇంత తెగించి ఒక అవతల వాళ్ళ మీద ఇంత దారుణంగా మాట్లాడాలనా? చంద్రబాబు నాయుడుకి ఏమో అసెంబ్లీలో అట్లా మాట్లాడతారు, ఈయన ప్రెస్ మీట్ల ముందు వచ్చి ఇట్లా మాట్లాడతాడు. ఏం ఏం ఘోరాలు ఇవి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అసలు ఇంత దరిద్రంగానా? ఈయనని ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్ల గట్టిగా ఆయన డ్రామా చేసిండు ఈరోజు. ఏమని డ్రామా చేసిండు? ఆయన నాకేదో హార్ట్ నొప్పి వస్తుంది అని చెప్పిన, ఈ హార్ట్ నొప్పి కాదు, వాడు చచ్చినా సరే జైల్లో ఉంచాలి ఇసంటోడిని. ఇంత నీచాత నీచుల్ని, బరితెగించిన నా కొడుకుల్ని జైల్లోనే ఉంచాలి. చాలా లేట్ చేశారు, ఇంకా సంవత్సరం దాకా లేట్ చేశారు. ఆ ఆడు మాట్లాడుతున్న మాట నాకు తెలిసి బెయిల్ కూడా ఎవడు ఇయ్యడు. ఏ లా ఒకవేళ లాయర్కి చూపించినా సరే కూడా ఆ వీడియో నా లాయర్ కూడా బెయిల్ ఇయ్యడు అంత బరితెగించి మాట్లాడినోడికి. సభ్య సమాధానం సమాజంలో ఉన్నప్పుడు ఒక యాక్టర్ అయ్యి ఉండి ఒక ఫే ఒక ఫ్రేమ్ ఉంది ఆయనకి, పోసాని గారికి. అసెంటోడు ఇంత దారుణంగా దిగజారు మాట్లాడి ఒక దిక్కుమాలిన పొజిషన్ కోసం, డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇంత దారుణాలు చేస్తాడా? మళ్ళీ ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎంత దారుణమైన స్టేట్మెంట్ చూడండి, అసలు సిగ్గులేని స్టేట్మెంట్ ఇచ్చిండు ఈరోజు. మీకు చదివి వినిపిస్తుంది స్టేట్మెంట్ చూడండి ఒకసారి. ఆ బూతుల స్క్రిప్ట్ అంతా సజ్జలదే. ఈడు అరెస్ట్ అయిన తర్వాత సజ్జల రామకృష్ణ మీద, వాళ్ళ కొడుకు భార్గవ రెడ్డి మీద దొబ్బుతున్నాడు. వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తే ఏదైనా ఏది ఇస్తే చదువుతాడు. మనిషి జన్మ పుట్టాడు ఈడు? మనుషులకే కదా పుట్టింది, మనుషులు ఏం మాట్లాడాలో తెలిసే కదా ఇది చేసిందంతా. ఇప్పుడు ఆ స్క్రిప్ట్ అంతా సజ్జలదే, ఆయన చెప్పినట్టే ప్రెస్ మీట్లో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశా. భార్గవరెడ్డిపై ఆ భార్గవరెడ్డి సజ్జల భార్గవరెడ్డి ఆ వీడియోను వైరల్ చేశారు. వైకాపాతో కుమ్మక్కై కులచిచ్చు పెట్టేలా కుట్రపూరిత వ్యాఖ్యలు, నేర నేరం అంగీకరించిన పోసాని. ఏంది ఇది అంటే ఈడి దాకా ఇందాక వస్తేనేమో ఈడు అంగీకరించి ఎవరు అవతల మీద దొబ్బుతాడు. ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డి స్క్రిప్ట్ ఇచ్చింది అనుకుందాం, ఈయనకి తెలివి లేదా, ఆయనకి దమాక్ లేదా? పెద్ద మనిషే కదా, వయసులో పెద్దోడే కదా, తప్పు ఏదో ఒప్పేదో తెలిసినోడే కదా. అంత తెలిసినోడు కూడా జస్ట్ అంటే వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తే వీడు చదివే చదువుతాడు అంతే. కులాల మధ్య కాపు కమ్మ మధ్యలో చిచ్చులు పెట్టాలి, దళితుల్ని అవమానపరచాలి, జగన్మోహన్ రెడ్డి గారిని పొగడాలి, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని నోటుకొచ్చినట్టు తిట్టాలి. ఇది రాజకీయమా? ఇది ఇదేం రాజకీయం? ఏ ఏ స్టేట్లో లేదు ఈ ఇంత దిక్కుమాలిన రాజకీయం.
సజ్జల రా రామకృష్ణారెడ్డి పిఏ తినమంటాడు, తింటాడు ఏడు? బాత్రూంలోకి పోయి నువ్వు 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 కూర్చున్నది నువ్వే తినరా అని చెప్పి అంటాడు, తింటాడు ఏడు? మాట్లాడదు. కానీ అట్లా వస్తున్నాయి మాటలు. ఆయన మాటలు మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాడా? ఇంతకు నా అసలు నాకు తెలిసి పోసాని కృష్ణమురళి ఈరోజు హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు, నా గుండె నొప్పి వస్తుందని చెప్పి. గుండె నొప్పి కాదు, ఒళ్ళుల పాటలని పోయినా సరే కూడా పోసాని కృష్ణమురళిని వదలొద్దు. ఎందుకంటే రేపు పొద్దున్న ఎవరైనా రాజకీయంగా హుందాతనంగా మాట్లాడాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్నారు, ఇంతమంది ఇన్నిసార్లు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం ఉన్నట్టు తిట్టారు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్కరిని కూడా వాళ్ళ పర్సనల్ గురించి మాట్లాడలేదు కదా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారికి అసెంబ్లీలో నూట యాభై ఒక్క మంది అంత ఇష్టానుసారంగా భువనేశ్వరి గారిని మాట్లాడినా సరే కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అది ఏది కూడా అక్కడ మాట్లాడతలేరు. అది వాళ్ళ హుందాతనం, వాళ్ళ గౌరవం. అది రాజకీయాలంటే రాజకీయ నాయకుల మధ్యలో ఉండాలి తప్ప ఇంట్లో కుటుంబ సభ్యుల్ని, స్త్రీలని అగౌరవపరిచే సాంప్రదాయం ఎక్కడ లేదు. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాతనే స్టార్ట్ అయింది ఆంధ్రాలో. జగన్మోహన్ రెడ్డి ఈ చెత్త కుప్పలందరినీ పెట్టుకొని ఇష్టానుసారంగా రోడ్డు మీద అత్యుచ్చిన ఆమోతుల్లో వదిలేసి పిచ్చి పట్టిన పిచ్చి కుక్కలాగా మాట్లాడుకుంటా, ఇష్టానుసారంగా దాడులు చేసుకుంటా, కొట్లాట్లు పెట్టుకుంటా రాష్ట్రాన్ని రావణ కష్టం చేసి ఇప్పుడు వచ్చి నీతులు చెప్తున్నాడు. సజ్జల భార్గవరెడ్డి చెప్పిండు, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిండని చెప్పి వాళ్ళు చెప్తే చేయనీకి నువ్వు చిన్నపిల్లగానవా? నువ్వేమన్నా నోట్లో ఎల్లు పెడితే తెలియనువా? ఏమిచ్చారో నీకు తెలుసు కదా. అసలు మాటలు మాట్లాడతావా నువ్వు? ఇంట్లో లేడీస్ గురించి, వాళ్ళ క్యారెక్టరైజేషన్ గురించి మాట్లాడతావా? సార్ ఈ పోసాని కృష్ణమురళిని మురళిని మాత్రం లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పెద్దాయన చంద్రబాబు నాయుడు గారు కానీ మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆడు ఎన్ని డ్రామాలు వేసినా సరే కూడా వదిలే ప్రసక్తి లేదు. ఎన్ని సెక్షన్ల ప్రకారం ఎన్ని కేసులు ఎన్ని కేసులు ఉంటే అన్ని రోజులు జైల్లోనే ఉంచమని చెప్పేసి అయితే మాత్రం మేము డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిగతా రాజకీయ నాయకుల కన్నా ఈ చెత్త కుప్పలను చూసి బుద్ధి వస్తుంది వేరేటోడు ఒకసారి ఇంకోసారి మాట్లాడాలంటే స్త్రీల గురించి. స్త్రీలను అగౌరవ అగౌరవపరిచే మాటలు ఎవ్వరు కూడా మాట్లాడొద్దు, ఏ పార్టీలో ఉన్నా సరే. మీకు దమ్ముంటే పరిపాలన గురించి మాట్లాడండి, అప్పుడు జరుగుతున్న పరిణామాల గురించి మాట్లాడినా తప్ప ఇంట్లో లేడీస్ గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. స్త్రీలను అగౌరవపరిచే హక్కు ఎవరికీ లేదు, వాళ్ళ క్యారెక్టరైజేషన్ దిగజార్చే హక్కు ఎవరికీ లేదు. కూటమి ప్రభుత్వం సంవత్సరం వస్తున్నా సరే కూడా ఎవరిని అగౌ అగౌరవపరచలేదు. కూటమి ప్రభుత్వం ఎట్లైనా ప్రజలకు మంచి పనులు చేసుకుంటా, ప్రజలకు ఉపయోగపడేలా చేసుకుంటా ముంగట పోవాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నా. జై పవర్ స్టార్, జై టీడీపీ, జై హింద్.